Hello friends, welcome back to our channel. తాను పనిచేస్తున్న ఓనర్ ఇంటికే కన్నం వేసిందో పని మనిషి. తన ప్రియుడు అక్కతో కలిసి విడతల వారీగా ముప్పై ఎనిమిది లక్షల విలువైన బంగారు ఆభరణాలను కొట్టేసింది. నగలు అమ్ముకుని జల్సాలు చేస్తుండగా బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు జరిపిన పో- వరంగల్ సుబేదారి పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. అరెస్టుకు సంబంధించిన వివరాలను వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా వెల్లడించారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలం బిల్యానాయక్ తండాకు చెందిన కత్రి కళ్యాణి అలియాస్ తునిగర్ కల బతుకుదెరువు కోసం వరంగల్ నగరానికి వచ్చింది. వరంగల్ రంగశాయిపేటలో ఉంటూ హనుమకొండ సంతోష్ నగర్లోని డాక్టర్ కీసర విక్రమ్ రెడ్డి ఇంట్లో కొద్ది రోజుల కిందట పని మనిషిగా చేరింది. ఇదిలా ఉంటే కళ్యాణికి వరంగల్ జిల్లా నెక్కొండ మండలం చంద్రుగొండ గొల్లపల్లికి చెందిన ఆటో డ్రైవర్ మూడు చంటితో పరిచయం ఏర్పడింది. చంటి హనుమకొండ దీన్ దయాల్ నగరంలో నివాసం ఉంటుండగా ఇద్దరి మధ్య పరిచయం కాస్త ప్రేమగా మారింది. డాక్టర్ విక్రమ్ రెడ్డి ఇంట్లో పనిచేస్తున్న క్రమంలో కళ్యాణి అక్కడున్న నగలు నగదుపై కన్నేసింది. ఎలాగైనా బంగారాన్ని చోరీ చేసి సులభంగా డబ్బు సంపాదించాలని నిర్ణయించుకుంది. విలాసవంతమైన జీవితం గడపాలనే ఉద్దేశంతో విషయాన్ని తన ప్రియుడు చంటితో పాటు కళ్యాణ్కి అక్క వరుస అయ్యే మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం నైనాల జామతండాకు చెందిన సునీతకు చెప్పింది. దీంతో అందరూ కలిసి బంగారాన్ని చోరీ చేసేలా ప్లాన్ చేశారు. ఇంట్లో పనులు చేస్తున్న క్రమంలోనే నగలు చోరీ చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ మేరకు నాలుగు దఫాలుగా ఆరు వందల యాభై గ్రాముల బంగారు ఆభరణాలను దొంగిలించారు. ఎవరికీ డౌట్ రాకుండా చోరీ చేసి ఆ తర్వాత ఏమీ తెలియనట్టుగా కళ్యాణి నటించసాగింది. డాక్టర్ విక్రమ్ రెడ్డి ఇంట్లో మొత్తంగా ఆరు వందల యాభై గ్రాముల బంగారాన్ని దొంగిలించిన దుండగులు అందులో కొంత బంగారాన్ని అమ్మేశారు. వాటిని అమ్మగా వచ్చిన డబ్బులతో జల్సాలకు అలవాటు పడ్డారు. అదే డబ్బుతో ఒక కొత్త కారు కూడా కొనుగోలు చేశారు. ఇదిలా ఉంటే తన ఇంట్లో నగలు పోయినట్టుగా ఆలస్యంగా గుర్తించిన విక్రమ్ రెడ్డి వెంటనే సుబేదారి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో దర్యాప్తు చేపట్టిన పోలీసులు వివిధ కోణాల్లో ఆరా తీసి నిందితులను గుర్తించారు. చోరీ సొత్తుతో కొనుగోలు చేసిన కారుతో వరంగల్కు వస్తున్నట్టు సమాచారం అందుకుని సుబేదారి సీఐ సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం స్థానిక ఫారెస్ట్ ఆఫీసు సమీపంలో వెహికల్ చెకింగ్ నిర్వహించారు. అదే సమయంలో కళ్యాణి, సునీత, చంటి కారులు అక్కడికే చేరుకోగా అనుమానాస్పదంగా కనిపించడంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని విచారణ జరిపారు. దీంతో నిందితులు అసలు వాస్తవాన్ని పోలీసులు ఎదుట ఒప్పుకున్నారు. నిందితుల నుంచి నాలుగు వందల డెబ్బై గ్రాముల బంగారు ఆభరణాలు, కారును స్వాధీనం చేసుకున్నారు. నిందితులను పట్టుకుని చోరీ సొత్తును స్వాధీనం చేసుకోవడంలో ప్రతిభ కనబరిచిన central zone D C P Abdul Bari, Hanumakonda A C P Devender Reddy, Subedari C I Satyanarayana Reddy, ఏఎస్ఐలు రాజయ్య, పర్వీన్, కానిస్టేబుల్ సత్యనారాయణ, అలీ, ప్రభాకర్తో పాటు ఇతర పోలీసు సిబ్బందిని సిపి అంబర్ కిషోర్ ఝా అభినందించారు.